Hello, welcome back to our channel Sreelu Kancharla. ఈ వీడియో వచ్చేసి విన్నర్స్ వీడియో అండి. ఈ విన్నర్స్ వీడియో ఏంటి అంటే తెలుసు కదండి, శ్రీలు కంచర్ల ముగ్గుల పోటీ విన్నర్స్ వీడియో. ఆ విన్నర్స్ వీడియోలో సాయి రక్షిత గారు కొత్తగూడెంలో ఉంటారు. వారు వేసిన ముగ్గుకి నేను ఇస్తున్న ప్రైజ్. గిఫ్ట్ ఇవ్వడం నా వంతు, సెలక్షన్ మాత్రం వారి వంతు. అయితే సాయి రక్షిత గారికి నేను ముగ్గులు పోటీ విన్నర్స్ కింద ప్రకటించినందుకు సాయి రక్షిత గారు ఈ డిజైన్ సెలక్షన్ చేసుకున్నారు. వారికి వాట్సాప్ లో పోస్ట్ చేశాను, వారు ఈ డిజైన్ సెలక్షన్ చేసుకున్నారు. మరి మీకు ఏ కలర్ కాంబినేషన్ కి వర్క్ కావాలి అని అడిగితే రెడ్ అండ్ బ్లూ కలర్ శారీని పోస్ట్ చేశారు. అందుకని బ్లూ కలర్ బార్డర్ కదా, బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకొని red and gold colour combination లో నేను వర్క్ ఇచ్చాను. ఈ వర్క్ ఎలా ఉంటది ఏంటో ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కి మొత్తం బూటీస్ వచ్చాయి బ్యాక్ పార్ట్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి హెవీగానే ఉన్నాయండి. హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసేసింది. నేను ఒక 50 డిజైన్స్ దాకా పోస్ట్ చేశానండి. పోస్ట్ చేస్తే వారికి ఈ డిజైన్ నచ్చిందని చెప్పేసి ఈ డిజైన్ పోస్ట్ చేశారు. అలాగా ఇంకా మొత్తం ఆరుగురు విన్నర్స్ కదండి, మొత్తం టోటల్ ఆరుగురు విన్నర్స్. ఆరుగురు విన్నర్స్ లో ఇది మూడో వారిది. ఇంకా మిగతా ముగ్గురు ఉంటారు. ఇంకో ముగ్గురు కూడా ఇంకో ముగ్గురులో ఒకరు సెలెక్ట్ చేసుకున్నారు, వారిది వెయ్యాలి, నెక్స్ట్ వెయ్యాలి. ఇంకొక ఇద్దరు మాత్రం ఏం చేశారంటే, కంగారు ఏం లేదండి, నేను శారీస్ పంపిస్తాను, మేము వస్తాం మీ దగ్గరికి వచ్చేసి మేము వర్క్ చేయించుకుంటాము అని చెప్పారండి. ఇది థర్డ్ విన్నర్. అండ్ ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే ఏమి ఇవ్వలేదండి, మొత్తం 6 మెంబర్స్ విన్నర్సే. నా వీలుని బట్టి నేను వర్క్ వేసి మీకు పోస్ట్ చేసి చూపిస్తున్నాను అలా అనమాట. ఇదేంటి, ఈ విన్నర్స్ ఏంటి, ఈ ప్రోగ్రామ్స్ ఏంటి, యూట్యూబ్ ఛానల్ ఏంటి, ఇదేంటి అనుకుంటున్నారా? ఒకసారి బ్యాక్ వెళ్ళండి. వాట్సాప్ ద్వారా ముగ్గుల పోటీలని ఒకటి అనౌన్స్మెంట్ చేశాను. ఆ ద్వారా యూట్యూబ్ నుంచి ఒక 60 మంది నా గ్రూప్ లో జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ మెంబర్స్ లో నేను ఇచ్చే విన్నర్స్ వీడియో అనమాట ఇది. విన్నర్స్ గిఫ్ట్. తొందర ఏం లేదు, కంగారు ఏం లేదు, నేను కూడా నిదానంగా వేస్తున్నానండి, అదేం లేదు. వీళ్ళందరినీ మళ్ళీ పిలిచి, ఇంటికి పిలిచి నేను నా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఒక చిన్న వీడియో ద్వారా మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ఆ చిన్న ప్రయత్నంలో ఈ డిజైన్స్ అన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. అసలు మరి వీరు వేసిన ముగ్గు ఏంటి తెలియాలి కదా. వీరు వేసిన ముగ్గు కూడా నేను పోస్ట్ చేస్తాను. ఆ ముగ్గుకి ఎందుకు ప్రైజ్ ఇచ్చానో మీరు కూడా చెప్తారు. కానీ ఈ వీడియో నచ్చినట్లయినా, నా గిఫ్ట్ ఆఫర్స్ నచ్చినట్లయినా ఒక చిన్న కామెంట్. మన ఛానల్లో బోల్డ్ బోల్డ్ ఆఫర్స్ వస్తూ ఉంటూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. కానీ ఈ ఆఫర్స్ మీ దాకా చేరాలి అంటే మీరు చేయవలసిందల్లా ఏంటి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ గ్రూప్కి, మీ ఫ్యామిలీ గ్రూప్కి షేర్ చేయండి. నేను పెట్టే ఆఫర్స్ మీ దాకా వస్తాయి. Thank you so much.